బర్దిపూర్ గ్రామంలో ప్రారంభమైన శ్రీ హరిహర క్షేత్ర త్రయోదశ బ్రహ్మోత్సవాలు. డిచ్పల్లి మండలంలోని బర్దిపూర్ గ్రామంలో హరిహర క్షేత్ర త్రయోదశ బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. జనవరి 21వ తేదీ నుంచి 23వ తేదీ వరకు హరిహరుల ఆలయ కమిటీ ఆధ్వర్యంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. వివరాలు ఇలా ఉన్నాయి. జనవరి 21వ తేదీ ఉదయం 5 గంటలకు శ్రీ హరిహరులకు మంగళ వాయిద్యాలతో సుప్రభాతం, వేద పఠనము. ఉదయం 6 గంటలకు గణపతి అభిషేకము, ఉదయం 7 గంటలకు గణపతి పూజ, విశ్వక్సేన పూజ, పుణ్యహావచనము, రక్షాబంధనము, దీక్షధారణ, పంచగవ్య ప్రాసనము, అఖండ దీపారాధనము, మండప పూజలు, అగ్ని ప్రతిష్ఠ, వాస్తు హోమం. ఉదయం 9 గంటలకు మృత్యంగ్రహణార్థం మేదిని ఆరాధన, అంకురార్పణం, గరుడ పతాక ప్రతిష్ఠ, భేరి పూజ. ఉదయం 10:30 ముఖ్యమైన ఘట్టము ధ్వజారోహణము, ముత్తన్న నివేదన, గరుడ ప్రసాద వితరణ, మహానైవేద్యం, హారిత తీర్థ ప్రసాద వితరణ. సాయంత్రం 5:30 ప్రధాన కలశ స్థాపనలు, శ్రీ ఉమామహేశ్వర కలశ స్థాపన, శ్రీ భూదేవి శ్రీదేవి సమేత వెంకటేశ్వర స్వామి కలశ స్థాపన. ముఖ్యమైనవి శ్రీచక్ర కలశ స్థాపన సహిత సామూహిక కువకుమార్చన. సాయంత్రం 7:30 హారతి, మంత్రపుష్పము, తీర్థ ప్రసాద వితరణ. 22వ తేదీ ఉదయం 6:30 శ్రీ మలయప్ప స్వామి వారికి ప్రాతకాల ఆరాధన. ఉదయం 7:30 విశ్వక్సేన పూజ, సుదర్శన కలశ స్థాపన, భైరవ కలశ స్థాపన. ఉదయం 9:30 సూక్త హోమాలు, రుద్రహోమాలు, సుదర్శన హోమము, భైరవ హోమము. మధ్యాహ్నం 12:30 నైవేద్యం, హారతి, తీర్థ ప్రసాద వితరణ. సాయంత్రం 5:30 శ్రీ హరిహరులు ఎదుర్కోలు. సాయంత్రం 7 గంటలకు స్వామివారికి ప్రత్యేక సహస్ర దీపాలంకార సేవ, చతుర్వేద పారాయణం, అవధారలు, పవళింపు సేవ. 23వ తేదీ ఉదయం 4 గంటలకు సుప్రభాత సేవ, శ్రీ హరిహరులకు అభిషేకము. ఉదయం 6:30 ముఖ్యమైన ఘట్టము చక్రస్నానము. ఉదయం 10:30 శ్రీ హరిహరుల కళ్యాణ మహోత్సవం. మధ్యాహ్నం 1 గంటకు అన్నదాన కార్యక్రమం. సాయంత్రం 6 గంటలకు శ్రీ స్వామివారుల ఊరేగింపు జరుగుతుందని, ఈ కార్యక్రమాలు దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారని వేద పండితులు తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై హరిహరుల కృపకు పాత్రులు కావాలని దేవాలయ కమిటీ కోరారు.
వ్రత సమధీర్ వ్రత సమఢిండిమ వ్రత సమఢిండి వ్రత సమఢిండిమ పరికరకృతత్వం భోగేశం పరమార్థవిశేషం విరాజితం ఏవం పంచమహాశబ్దం కోశయశ్శాస్త్రవిత్తమ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ హరిహర దేవస్య త్రయోదశ త్రయాణిక మహోత్సవ అంగ. ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి. ఓం కనకవర్ణం కనకాచల సన్నిభం నమః. ధ్వజారోహణం కుర్యాత్. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. సూర్యాదీనాం నవానాం గ్రహాణాం మధ్యే అత్యంత ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు.
అయం ముహూర్తో నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
భోలా శంకర భగవాన్ కీ. ఎండి కొండాలు ఏలేటోడా అడ్డబొట్టు శంకరుడా జోలే పట్టు మరలాని కాసినోడా కంటి సూపుతో సృష్టిని నడిపేటోడా ఆది అంతాలు లేనివాడా అడ్డపిండ బ్రహ్మాండాలు నిండినోడా మరలాని కాసినోడా కంటి సూపుతో సృష్టిని నడిపేటోడా ఆది అంతాలు లేనివాడా అడ్డపిండ బ్రహ్మాండాలు నిండినోడా నాగ ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజ రాజేశ్వర అడ్డబొట్టు శంకరుడా జోలే పట్టుకొని తిరిగి కంఠన కరలాని కాసినోడా కంటి సూపుతో సృష్టిని నడిపే పాలకాయ కొట్టేరే పలారాలు పంచేరే గండా దీపాలు ఘనముగా వెలిగించేరే గండాలు పాపమని పప్పతులు పట్టేరే పప్పతులు పట్టేరే లింగాన రూపాయి స్తంభాన కోడేరు కడిబట్ట తానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కు నీవే. ఏ పేరున పిలిచిన గాని పలికేటి దేవుడవే కోరితే కొడుకులనిచ్చి పట్టుకొని తిరిగేటోడా జగాలను కాసే జంగముడా కంఠను నాగాభరణుడా భీమశంకర ఓంకారేశ్వర శ్రీకాళ రాజేశ్వర. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మదవ్యో సానేతి ఏకదా బ్రహ్మణుపహరతి ఏకదైవ యజమానస్య ఆయుస్తేజో దదాతి. భోలా శంకర భగవాన్ కీ.
ఎటు దిక్కు శబ్దం ఎక్కువ వస్తుందో అక్కడ దిక్కు వేస్తారు అయ్యగారులు. అమ్మా, ఇదే ముఖ్యమైన ఘట్టము. 10 నిమిషాలు ఓపికగా ఉంటే ప్రశాంతంగా అవుతుంది, గడబడ ఏం లేదు. మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఇటు చిన్న ముక్కలు, చిన్న అట్లా చేతికి తర్వాత అమ్మ ఎవరికి ఇప్పుడు చేతికి. మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
మన ఆరావు శర్మ గారు ఈ యొక్క విశిష్టతను చెప్తున్నారు. దయచేసి మీరు అందరూ మీడియా కనపడతారు, నిశ్శబ్దంగా ఉండండి.
ఆదిశంకరాచార్యుల వారికి అలాగే మిగతా గురువులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. బర్దిపూర్ గ్రామం యొక్క శ్రీ హరిహర దేవాలయంలో 13వ వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు వసంత పంచమిని పురస్కరించుకొని 3 రోజులు కూడా వైభవంగా ఈ కార్యక్రమాలు మన ఆలయంలో ప్రతి సంవత్సరము నిర్వహించబడతాయి. ఇందులో భాగంగా మొట్టమొదటి రోజు అత్యంత విశిష్టమైనటువంటి కార్యక్రమము ధ్వజారోహణ కార్యక్రమము. భక్తులందరి చేత ఈ యొక్క కార్యక్రమము వైభవంగా తిలకించడం జరిగింది. అలాగే ఈసారి ప్రత్యేకించి మన ఆలయంలో పవిత్రోత్సవాలు కూడా నిర్వహించుకున్నాము. మేధిని ఆరాధన చేసి మృత్సంగ్రహణ అంకురారోపణాది కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకొని ధ్వజారోహణ కైంకర్యాన్ని ఈరోజు వైభవంగా నిర్వహించడం జరిగింది. అలాగే ఈ వైభవాన్ని పురస్కరించుకొని ఈసారి ప్రత్యేకంగా ఆలయంలో శ్రీచక్ర కలశ స్థాపన, సామూహిక కుంకుమార్చన, భస్మార్చన కార్యక్రమం కూడా భక్తులందరి చేత వైభవంగా నిర్వహించబడుతోంది. భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థిస్తూ భోలా శంకర భగవాన్ కీ. బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఈరోజు మొదటి రోజు సందర్భంగా ధ్వజారోహణ కార్యక్రమం పూర్తయిన తర్వాత రేపు రెండవ రోజు సందర్భంగా ఆలయంలో సుదర్శన కలశ స్థాపన, సుదర్శన హోమ కైంకర్యం నిర్వహించబడతాయి. సాయంకాలమున స్వామివారికి ప్రత్యేకంగా సహస్ర దీపాలంకార సేవ, ఈసారి విశిష్టంగా సహస్ర దీపాలంకార సేవ కైంకర్యం కూడా నిర్వహించబడుతోంది. మూడవ రోజు వసంత పంచమిని పురస్కరించుకొని చక్రస్నానము, అలాగే శ్రీ హరిహరుల యొక్క దివ్య కళ్యాణ మహోత్సవము వసంత పంచమి రోజున 23వ తారీఖు రోజున ఉదయం 10 గంటలకు మన ఆలయంలో వైభవంగా నిర్వహించబడుతోంది. ఈ వైభవాన్ని పురస్కరించుకొని భక్తులందరూ కూడా ఈ యొక్క కైంకర్యాల్లో పాల్గొని ఆ స్వామివారి యొక్క కృపకు పాత్రులు కాగలరు.